చూశాయి. సెన్సెక్స్ ఓ దశలో 1400 పాయింట్ల మేర నష్టపోగా నిఫ్టీ 22,200 దిగువకు చేరింది. IT, tech, auto, telecom షేర్లలో అమ్మకాల సూచీలపై ఒత్తిడి పెంచాయి. మధ్యాహ్నం 1:26 సమయంలో సెన్సెక్స్ 1333 పాయింట్ల నష్టంతో 73,279 వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ 418 పాయింట్ల నష్టంలో ఉంది. మదుపరుల సంపద దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైంది. బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ 383 లక్షల కోట్లకు చేరింది. ఇక దీనిపై మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు మాధవిరెడ్డి గారు, సర్టిఫైడ్ బిజినెస్ ప్లానర్. వారిని అడిగి అసలు ఈ స్టాక్ మార్కెట్స్ క్రాష్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మాధవిరెడ్డి గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
గత 29 నెలల్లో తొలిసారి స్టాక్ మార్కెట్లలో భారీగా నష్టం వాటిల్లింది. అసలు దీనికి గల కారణం ఏం చెప్తారు మీరు?
సో 29 ఇయర్స్ అంటే ఒక దాదాపుగా అంటే కంటిన్యూస్ గా ఎవ్రీ మంత్ ఫాల్ అవ్వడం అనేది మనకి ఇదే ఫస్ట్ టైం 29 ఇయర్స్ లో చూస్తున్నామండి. సో 1996లో ఇలాంటి ఈవెంట్ అంటే కంటిన్యూస్ గా అంటే ఈసారి మనం గమనించుకుంటే అక్టోబర్, నవంబర్, అక్టోబర్ లో స్టార్ట్ అయిందండి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. సో ఇలా కంటిన్యూస్ గా 5 మంత్స్ అనేది ఫాల్ అవ్వడం అనేది మనకి ఈసారి మనకి కనిపించింది. సో కొత్త సిరీస్ కూడా స్టార్ట్ అయిందండి. ఈ సిరీస్ స్టార్ట్ అవ్వడమే మీరు గమనించినట్లుగా ఈ రోజు భారీ నష్టాలతో మార్కెట్ అనేది అంటే మీరు చెప్పినట్టుగా 1414 పాయింట్స్ తో 873,180 198 దగ్గరకు వస్తే, అలానే నిఫ్టీ అయితే 22,124. సో మేము ఏదైతే 22,000, 23,000 ఈ వీక్ ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటే అది ఒక్కసారిగా అసలు 22,000 కూడా బ్రేక్ అయ్యేటట్లుగా ఇప్పుడు 21,800 అంటే ఇక నెక్స్ట్ మనం 21,000 అనే మాట్లాడుకునేటట్టుగా, అంటే these are all but ఎప్పుడైతే మనకి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏదైతే లోయెస్ట్ పాయింట్ లో ఉన్నామో ఆ లోయెస్ట్ పాయింట్స్ కి మనము వెళ్ళిపోయామండి. So that is what happened. And FII selling అనేది ఇంటెన్సిఫై అది జరుగుతూనే ఉంది. అది that is a big reason అని మనం చెప్తే, దాంతోపాటు ఇంకొన్ని యాడ్ అయ్యాయండి. అంటే there are other pain points have added. ఈ రోజు మార్కెట్స్ ఇంత మనకి నెగిటివ్ లో గ్లోబల్ వీక్నెస్ ఏదైతే ఉందో అది మనకి మార్కెట్ లో బాగా కనిపించిందండి. లైక్ యుఎస్ మార్కెట్ లో కూడా ఈ trump tariffs వల్ల ఎస్పెషల్లీ IT companies అండి, ఈ రోజు మార్కెట్స్ ని బాగా డ్రాగ్ చేసింది ఏంటంటే IT companies because of Nvidia వాళ్ళన్ని expectations ఈ trump tariffs వల్ల వచ్చే ఆ ఏదైతే ఆ డౌన్ ఫాల్ ఉందో అది IT companies లో బాగా కనిపించింది. సో ఇంతవరకు కొంచెం మార్కెట్స్ ని ఒక ఫార్మా సెక్టార్ కానీ లేకపోతే ఒక IT sector కానీ బ్యాంకింగ్ సెక్టార్ కానీ కొంచెం ఏదో ఒక సెక్టార్ అనేది కొంచెం పాజిటివ్ గా హోల్డ్ చేసిందండి. సో ఈ రోజు ఈ సెక్టార్స్ కూడా ఏదైతే మనం స్ట్రాంగ్ అనుకున్నామో either IT or pharma or banking, ఇవి కూడా ఈ రోజు మార్కెట్స్ ని దాదాపుగా డ్రాగ్ చేయడానికే మనకి కనిపించింది. So this has started from ఈ రోజు మనం ఫాల్ చూసుకున్నట్లయితే యుఎస్ లో ఉండే ఆ స్లో డౌన్, అది గ్లోబల్ అంతా కూడా అంటే not only Indian markets అండి, ఈ రోజు మీరు అన్ని మార్కెట్స్ కూడా యుఎస్ ఆర్ ఏషియన్ మార్కెట్స్ అన్ని కూడా ఈ రోజు నెగిటివ్ గానే మనకున్నాయి. Because of this Trump tariffs are starting on March 4th నుంచి ఆయన టారిఫ్ సాగా అనేది ఫైనల్ గా స్టార్ట్ అవుతోంది. సో ఈ 4th తర్వాత ఏం జరగబోతుంది? సో 4th ఏ స్టార్టింగ్ విత్ ఈ మెక్సికో, ఈ కెనడా వీళ్ళ మీద 25% టారిఫ్స్ వేశారు.
అవును.
సో అది ఎఫెక్టివ్ గా మనకి మార్చ్ 4th నుంచి వస్తుంది అంటున్నారు. సో వాళ్ళు దీనికి అనుగుణంగా ఏం చేస్తారు, వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది అదొకటి ఉంటుంది.
అవును.
అలానే చైనా మీద కూడా స్టార్ట్ చేశారు.
ఎస్.
సో చైనా వాళ్ళు కూడా they will also respond.
అవును.
మీ వీళ్ళు యుఎస్ వాళ్ళు ఎప్పుడైతే టారిఫ్స్ వేశారో వాళ్ళు కూడా వాళ్ళ ఇంపోర్ట్స్ మీద టారిఫ్స్ వేసే అవకాశం ఉంటుంది. సో ఇలా ఈ విధంగా దీని గురించి మనకి ఈ రోజు మార్కెట్స్ లో especially along with FIIs selling తో పాటు ఇవన్నీ కూడా ఈ ఎప్పుడైతే ఏవైతే చెప్పామో ఈ గ్లోబల్ వీక్నెస్ అంతా కూడా మన మార్కెట్స్ మీద ఒక్కసారిగా సెల్లింగ్ లోకి తీసుకువెళ్ళింది. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు 4 o'clock కి మనకి 4:30కి జీడిపి గ్రోత్, జీడిపి డేటా రాబోతుందండి.
అవును.
సో ఆ డేటా కూడా కొంచెం ఈ 6.3%, 6.5% అంటే 26 వరకు కూడా ఇదే గ్రోత్ రేట్ ఉంటే ఇక కార్పొరేట్ ఎర్నింగ్స్ అనేవి మోర్ దాన్ 15%.
అవును. అంటే క్లోజింగ్, మాధవరెడ్డి గారు, చాలామంది చెప్పేది ఏంటంటే క్లోజింగ్ అనేది చాలా important in case of any issues. ఒకవేళ అటు ఇటుగా ఉన్నా కానీ క్లోజింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అంటున్నారు. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టచ్చా, లేదా ఎగ్జిట్ అయితే మంచిదా, లేకపోతే ఇది లాంగ్ రన్లో ఈ లాస్ ఇంతే కంటిన్యూ అవుతుందా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్. ఏం చెప్తారు వాళ్ళకి?
సో ఎవరైతే లాంగ్ టర్మ్ వ్యూతో వచ్చారంటే వాళ్ళు మాత్రము ఒక ప్యానిక్ సెల్లింగ్ కి వెళ్ళకండి. సో మీరు ఎప్పుడైతే అంటే లాంగ్ టర్మ్ అంటే ఇన్ the sense మనం 5 years, 7 years దీన్ని మేము అంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ వచ్చారో వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేస్తామండి. మీరు 5 years ఉంటేనే, మీరు 7 years ఉంటేనే ఈ మార్కెట్లోకి రండి. లేదు మీరు మేడం మేము 1 ఇయరే ఉంటాము, మేము 2 years మాత్రమే మేము ఇన్వెస్ట్ చేయగలము, ఆ తర్వాత మాకు ఈ అమౌంట్ అనేది కావాలి అంటే మేము వాళ్ళని కంప్లీట్ గా డిస్కరేజే చేస్తామండి. బట్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది వాళ్ళు ఓన్ గా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం అనేది మనకి కోవిడ్ తర్వాత ఎప్పుడైతే ఈ టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్ గా వచ్చిందో అందరూ కూడా ఓన్ గా వాళ్ళే ఇన్వెస్ట్ చేశారు. సో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు కూడా తగ్గినట్టుగా మనకి మార్కెట్ లో 3 years నుంచి బాగా రిటర్న్స్ రావడంతో వాళ్ళకి ఇంతవరకు ప్రాబ్లం రాలేదండి.
అవును.
ఇప్పుడు సడన్ గా అంటే కోవిడ్ తర్వాత ఇదే బిగ్గెస్ట్ ఫాల్ అండి మార్కెట్ లో.
అవును.
అంటే రష్యా వార్ వచ్చినప్పుడు కూడా ఇంత మనకి ఫాల్ చూడలేదు. తర్వాత మనకి ఎలక్షన్స్ లో కూడా ఎప్పుడైతే కోలేషన్ గవర్నమెంట్ వచ్చిందో ఒకసారి డౌన్ ఫాల్ అయినా ఇమీడియట్ గా మనకి సపోర్ట్ అనేది వచ్చేసింది. అక్కడ కూడా ఎవరు భయపడలేదు. So but this time this is ఇది 5 మంత్స్ నుంచి ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఉండేటప్పటికి now people are having the questions.
అవును.
ఎవరైతే షార్ట్ టర్మ్ గా, అంటే చాలా మందిని మేము చూసామండి, అంటే ఒక వన్ ఇయర్ లో రిటర్న్స్ తీసేసుకుందాము, లేకపోతే 2 ఇయర్స్ లో రిటర్న్స్ తీసేసుకుందాము, లేదు ఒక లోన్ తీసుకొని వచ్చి స్టాక్ మార్కెట్ లో పెట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ అయితే this is a very scary situation అనే చెప్పొచ్చండి. బట్ ఎవరైతే లాంగ్ టర్మ్ గా ఒక 5 ఇయర్స్, 7 ఇయర్స్ అనే ఆ గోల్ తో వచ్చారో వాళ్ళు ఎవ్వరూ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ థింగ్ is rebalancing అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇలా చూస్తూ ఉండమని కాదండి మా ఉద్దేశం. ఏ కంపెనీస్ తో మనం ఉండాలి, ఏ కంపెనీస్ ని మనం పోర్ట్ఫోలియో నుంచి పక్కన పెట్టాలి, ఎలాంటి స్కీమ్స్ లో ఉండాలి, ఎలాంటి స్కీమ్స్ నుంచి మనము బయటకు వచ్చేయాలి, ఇలాంటివన్నీ కొంచెం చర్నింగ్ చేసుకుంటూ మానిటరింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి.
అవును.
మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్వెస్ట్ చేస్తారు, బట్ ఎగ్జిట్ అవ్వడం అనేది తెలియదు.
అవును. ఫ్రెషర్స్ కూడా, అంటే ఇప్పుడు రీసెంట్గా ఇన్వెస్ట్ చేసినటువంటి ఫ్రెషర్స్ కావచ్చు, లేకపోతే ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ డ్రాస్టిక్ సిచ్యువేషన్స్ నుంచి ఎంత సమయం పడుతుంది స్టాక్ మార్కెట్స్ కోలుకోవడానికి అనేటువంటి ఒక ప్రశ్న.
That is the only.
వాళ్ళకేం చెప్తారు మీరు?
సో 2 క్వార్టర్స్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. The reasons ఎందుకు అంటే ఈ టారిఫ్స్ అనేది ఇప్పుడు మార్చ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మార్చ్లో కొన్ని రిలీజ్ చేస్తున్నారు, అంటే స్టార్ట్ చేస్తున్నారు. ఏప్రిల్లో మన ఇండియా మీద కూడా ఏప్రిల్ నుంచి టారిఫ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో మనము మన జీడిపి అనేది 0.5% ఇంపాక్ట్ అవుతుందా, 0.53% ఇంపాక్ట్ అవుతుందా, ఆ ఇంపాక్ట్ అనేది మన జీడిపి మీద, మన గ్రోత్ మీద ఎంత చూపిస్తుంది, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మనకు ఒక క్వార్టర్ టైం పడుతుందండి.
అవును. అవును.
సో ఆ తర్వాత కొంచెం ఈ టారిఫ్స్ సిచ్యువేషన్ అంతా కూడా మనకి సెటిల్ అవుతుంది. ఓకే, ఇంత ఇంపాక్ట్ లేదు, మనం అనుకున్నంత, మనం భయపడినంత ఇంపాక్ట్ అనేది మన ఎకానమీ మీద టారిఫ్స్ వల్ల జరగట్లేదు అని ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ వస్తుందో again the people will, markets will show some positive గా అనేది మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి రీసెంట్ గా ట్యాక్స్ రేట్ కట్ అనేది జరిగింది.
అవును.
సో అది మనకి ఆ అమౌంట్ ఎప్పుడైతే ఈ అర్బన్ కన్జంప్షన్ అనేది బాగా తగ్గిందండి. సో అర్బన్ కన్జంప్షన్ అనేది ఎప్పుడైతే పికప్ చేస్తుందో అప్పుడే బిజినెసెస్ అనేవి బాగా పెరుగుతాయి.
అవును.
సో ఇప్పుడు బిజినెసెస్ ఇంత డల్ గా ఉండడానికి కారణం ఏంటంటే అర్బన్ కన్జంప్షన్ అనేది చాలా చాలా పడిపోయింది. ఐదర్ ఎఫ్ఎంసీజీ కంపెనీస్ కానీ, లేకపోతే మీరు ఏదైనా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కంపెనీస్ కానీ మీరు చూడండి, సేల్స్ అనేవి ఈవెన్ ఆటో అన్ని సేల్స్ కూడా ఆశాజనకంగా లేవండి. అంటే ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ ఏదైతే ఉందో అది అంతా మనకి పాజిటివ్ గా అనిపించట్లేదు. సో దానివల్ల మనకి కన్జ్యూమర్ ఈ కాన్ఫిడెన్స్ పికప్ అవ్వడానికి, వాళ్ళ దగ్గర మనీ అనేది ఉండి స్పెండింగ్ చేయడానికి, ఇదంతా జరగడానికి అయితే కొంత టైం అయితే పడుతుందండి. ఏదైతే ఆర్బీఐ కొన్ని మెజర్స్ తీసుకుంటుందో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కొన్ని మెజర్స్, తర్వాత ట్యాక్స్ రేట్ కట్స్, ఇలాంటివన్నీ కూడా మనకి ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ క్యాపెక్స్ గవర్నమెంట్ స్పెండింగ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అవబోతోంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ విధంగా మార్కెట్స్ ఎకానమీ అనేది స్లో డౌన్ అవుతుందో ఇమీడియట్లీ చైనా ఎలా అయితే వాళ్ళు కొన్ని మెజర్స్ తీసుకున్నారో స్టిమ్యులస్ ప్యాకేజెస్ కూడా వాళ్ళండి. వాళ్ళు అంటే చైనా మనం చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా ఇలానే ఒక స్లో డౌన్ గ్రోత్ లోనే వాళ్ళు వెళ్ళారండి. So but right now they have taken lot of measures to revive their growth projections. అలానే మన ఇండియా కూడా ఏమైనా కొన్ని స్టిమ్యులస్ ఇంప్రూవ్మెంట్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ క్యాపెక్స్ లో గవర్నమెంట్ కానీ కొంచెం తీసుకొని వెళ్ళి ఎకానమీని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తేనే ఇప్పటి నుంచి మనము మార్కెట్ లో నుంచి బయటకు పడవగలమండి.
ఎస్
సో ఇవన్నీ జరగడానికి
ఎస్, ఆ స్టెప్ తీసుకోవాలి అని అంటే, ఆ స్టెప్ తీసుకోవాలంటే కొత్త వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి అనేటువంటిది ఒక మాట అయితే వినిపిస్తుంది. చాలామంది డౌన్ ట్రెండ్లో ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఎలాగో మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది లాంగ్ టర్మ్లో పెట్టాలనుకునే వాళ్ళకి అనేది. అలాగే కొత్తగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో బెస్టా లేకపోతే మరికొంతకాలం ఆగితే బాగుంటుందా అనేటువంటి ఒక ప్రశ్న, ఏం చెప్తారు మీరు?
సో this is అంటే ఆల్రెడీ అంటే ఇప్పుడు పిఈ ఉంటుందండి, నిఫ్టీ పిఈ అంటారు. అంటే నిఫ్టీ పిఈ రేషియో అంటే మనకి దాదాపుగా ఇప్పుడు 19 టైమ్స్ అనేది మనకి నిఫ్టీ పిఈ కనిపిస్తుంది.
అవును.
This is overall గా వెరీ గుడ్ అండి. ఇంకా మనకి 18 కానీ 16 పిఈ కానీ వచ్చిందంటే వెరీ చీప్ అని మార్కెట్స్ మనకి చెప్తుంది. సో ఇప్పుడు కూడా 19 అంటే ఏవైతే లార్జ్ క్యాప్స్ మనకి నిఫ్టీలో 50 స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాల్యుయేషన్స్ అయితే ఇప్పుడు వెరీ వెరీ అంటే నార్మల్ గానే ఉన్నాయి, అంత హయ్యర్ వాల్యుయేషన్స్ లేవు. ఎవరైతే ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారో సో భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళైతే ఎంటర్ అవ్వచ్చు. Because the Nifty PE is always అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఒక 19 టైమ్స్ అనేది it's a very good bet అండి. బట్ ఏ స్టాక్స్ మనం కొంటున్నాము, ఎలాంటి స్టాక్స్ లో ఎంటర్ అవుతున్నాము, మనకున్న టైం పీరియడ్ ఏంటి, ఆ తర్వాత మనం ఎన్ని ఇయర్స్ ఉండగలుగుతున్నాము, లేదు మీరు డైరెక్ట్ గా స్టాక్స్ లోకి వెళ్తున్నారా, త్రూ మ్యూచువల్ ఫండ్స్ ద్వారా వెళ్తున్నారా, ఇవన్నీ కూడా మనకి మ్యాటర్ అవుతాయండి. So then only the final outcome అనేది మీరు ఏదైతే వెల్త్ క్రియేషన్ అవుట్కమ్ అంటే that is a process. అది ఆ ప్రాసెస్ చేయకుండా మనం డైరెక్ట్ గా ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళకూడదు. ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి, ఒక స్ట్రాటజీని మనం క్రియేట్ చేసుకొని ఆ స్ట్రాటజీని ఎగ్జిక్యూట్ చేసి దానికి మనము like we need to continue with that strategy. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎంట్రీ వరకు బాగానే ఉంటుందండి, బట్ ఏదైతే వాళ్ళు అనుకొని ఒక స్ట్రాటజీ పెట్టుకొని వస్తున్నారో దానికైతే నిలబడట్లేదండి. మీరు అన్నట్టుగా కొత్త వాళ్ళు వస్తున్నారు బట్ ఉండడం లేదు మార్కెట్లో, because they are not sticking whatever is the strategy or the discipline. వాళ్ళు అనుకునేటప్పుడు ఏదైతే మార్కెట్లోకి వచ్చారో దానికైతే స్టిక్ ఆన్ అయ్యి ఉండట్లేదండి.
అవును.
ఏదో ఒక రీజన్స్ తో అంటే because of this noise ఏదైతే మనకి ఇప్పుడు నెగిటివ్ నాయిస్ కనపడుతుందో ఈ నాయిస్ లో ఇక కొంత టైం అవ్వగానే వాళ్ళకి పేషెన్స్ అనేది ఉండట్లేదండి. సో ఇమీడియట్లీ they are leaving.
yes, మీరు అన్నట్టుగా షార్ట్ Term అంటే కొత్తగా వచ్చే వాళ్ళందరూ కూడా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకి షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసి ఇమీడియట్గా కూడా మనం ప్రాఫిట్ అనేది గెయిన్ చేసి ఇమీడియట్గా మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలనుకునేటువంటి కొన్ని కొన్ని ఐడియాలజీతో కూడా వస్తూ ఉంటారు.
అలవాటయ్యి. అవునండి.
చూడాలి ఇటువంటి సిచ్యువేషన్స్ స్టాక్ మార్కెట్స్ అంటే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తేనే మనకు. సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు ఉదయం 8:30కు మీ iNewsలో మార్కెట్ పల్స్ లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. స్టాక్ మార్కెట్కు సంబంధించిన విషయాల కోసం మీరు కాల్ చేయాల్సిన నెంబర్స్ 7288889933, 04048574964. అలాగే iNews YouTube channel chat బాక్స్లోనూ మీరు ప్రశ్నలు అడగచ్చు.